నా పేరు అంజి, ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణ్ రెవెన్యూ డివిజన్ నియోజకవర్గంలో మళ్ళీ వీఆర్ఏలతోన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, మాకు గత ప్రభుత్వంలోన నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా వారి ప్రభుత్వం వచ్చిన వెంటనే వీఆర్ఏలకు ఉన్నటువంటి సమస్యలు, ప్రధానంగా నామినీ సమస్య, పే స్కేలు, ప్రమోషన్లు, జీతాలు, ఈ నాలుగు అంశాల మీద మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపలే పరిష్కారం చేసి చెప్తామని చెప్పేస్తారన్నారు. అందుకు గాను ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది ప్రభుత్వం, అందుకోసం ఇంకా ఆరు నెలలు మాత్రమే ఉంది. అందుకోసము ఈ ప్రభుత్వానికి ఇక్కడి నుంచి మేము సందేశం వదులుతున్నాం. తొందరలోనే ఇప్పటికే నారా లోకేష్ గారి టీం గారు కూడా మొత్తం కూడా మాతో సంప్రదిస్తున్నారు. ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మేము పరిష్కారం చేయడానికి కృషి చేస్తున్నామని చెప్పి చెప్పి ఉన్నారు. అయితే ఇంకా మరింత త్వరగా చేసి నామినీ వీఆర్ఏలకు పర్మనెంట్ ఉద్యోగాలు వేయాలని, పే స్కేల్ సమస్య పరిష్కారం చేయాలని, అదేవిధంగా ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. చాలామంది వీఆర్ఏలు కూడా పదివేల జీ పదివేల ఐదు వందల జీతంతోన చాలా చాలని జీతంతో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలోన సీసీఎల్ అధికారి జయలక్ష్మి మేడం గారు మళ్ళీ మండలాల్లోన డైలీ వాచ్మెన్ డ్యూటీ చేయాలని చెప్పేసి అనడం ఇది సమంజసం కాదని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాచ్మెన్ ఉండి కూడా మళ్ళీ వీఆర్ఏలతో పని చేయించుకోవడం ఇది ఎంతవరకు కరెక్టో ఒకసారి మళ్ళీ జయలక్ష్మి మేడం గారు కూడా ఆలోచించాలి. లేని యెడల ఇలాంటి అధికారులు చేసేటువంటి తప్పుల వలన మళ్ళీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మళ్ళీ ఈ విషయాన్ని ఖచ్చితంగా నారా లోకేష్ గారి దృష్టి కూడా మేము తీసుకెళ్లాలని చెప్పేసి అనుకుంటున్నాం. తొందరలోనే ఈ ప్రభుత్వము పే స్కేలు, నామినీ, ప్రమోషన్లు మూడు సమస్యలు పరిష్కారం చెప్పేసి చేస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
గత ప్రభుత్వం మీకు ఈ సమస్య పైన ఏమి ఎటువంటి చర్య తీసుకోలే?
గత ప్రభుత్వంలోన వీఆర్ఏలకు ఏ మాత్రం ఒక సమస్య కూడా పరిష్కారం చేయలేదు. ఉన్నటువంటి డిఏ టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వంద రూపాయలు డిఏ ఉండేది రెండు వందలు పెంచారు. మళ్ళీ యాభై రూపాయలు టీఏ ఉండేది యా వంద రూపాయలు పెంచారు. ఆ వచ్చినటువంటి టీఏ డిఏలను కూడా వైఎస్ఆర్ ప్రభుత్వము పూర్తిగా కట్ చేసేసి ఒక్కొక్క వీఆర్ఏతో పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు రిటర్న్ కట్టించుకొని రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు కోట్ల ఐదు వందల నలభై ఆరు వేల రూపాయలు రిటర్న్ కట్టించుకొని మమ్మల్ని చాలా వేధించినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ప్రమోషన్లు ఇవ్వకోకుండా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది. వాచ్మెన్ డ్యూటీలు, ఇసుక కాడ పోయి డ్యూటీలు అనేక చోట్ల మమ్మల్ని మళ్ళీ చేయించుకోవడం జరిగిందే కానీ ఒక రూపాయి కూడా మాకు పెంచలేదని చెప్పేసి మేము మీడియా రూపకంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం ఈ ప్రభుత్వం చేయదని మేము ఆశిస్తున్నాం. గత ప్రభుత్వం మాకి జగన్ ప్రభుత్వం గారు మళ్ళీ వీఆర్ఏ ప్రమోషన్లలోన గ్రేడ్ టూ అనేటువంటి ఒక పదం తీసుకొచ్చి వీఆర్ఏలు గొంతులు కోసినటువంటి పరిస్థితి. పదహైదు వేల రూపాయలతో వీఆర్ఓ జాబ్ ఏ విధంగా చేయగలుగుతారండి? కానీ అందుకోసం మేము ఈరోజు ఒకటే అడుగుతున్నాం, జగన్ ప్రభుత్వం లాగా మేము చేయమని చెప్పేసి ఆ రోజు నారా లోకేష్ గారు చెప్పారు. ఆయన మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా సంవత్సరం లోపల చేస్తాడో చేసి తీరుతాడు, ఆ నమ్మకం మాకుంది. ఖచ్చితంగా ఈ మూడు డిమాండ్లు, పే స్కేలు, నామినీ, ప్రమోషన్లో ఈ మూడు డిమాండ్లు పరిష్కారం చేస్తాడని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. చేయలేని ఎడల మళ్ళీ భవిష్యత్తు కార్యాచరణ తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.